ఇక్కడ అట్ట అట్టలన్నీ బేర్సిన్నాం కదండి, ఇలాంటివి ఇవన్నీ మడత పెట్టి బయట వేస్తున్నాము. ఇక్కడ బయట అన్నీ వేస్తున్నామండి చూడండి. ఇవి కూడా వేసాము. కేజీల ప్రకారం కొనుక్కొని పోతారు. ఈ అట్టలన్నీ కేజీల ప్రకారం కొనుక్కొని పోతారండి. బట్టలన్నీ ఉతికేసానండి. ఉతికేసి నీళ్ళలో జాడిచ్చేసి ఈడ పెట్టేశాను. ఇంకా కంఫర్ట్ వాటర్లు వేసి ఆరేయాల. బట్టలు ఉతకడమే ఒక పెద్ద పని అండి నాకు, పెద్ద టాస్క్ అనమాట. నాలుగు రోజులు ఉన్నాయి బట్టలు, ఇవన్నీ ఉతికేసాను. ఓ సైడ్ బట్టలు ఉతుకుతూనే ఓ సైడ్ వంట చేస్తున్నాను. అన్నం పెట్టేసాను అనమాట. ఇంకా బీరకాయ కర్రీ చేయాలని బీరకాయ తొక్క తీసి ఈడ పెట్టేశాను. బీరకాయ కర్రీ చేయాలి. ఇంకా సింకులో సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కడిగేసేయాలి. అన్నం అయిందండి. ఇంక ఇప్పుడు బీరకాయ కర్రీ పెట్టేశాను. బీరకాయ ముక్కలన్నీ కట్ చేశాను. ఇంకా బీరకాయ కర్రీ చేస్తున్నాను. బీరకాయ ముక్కలన్నీ వేసానండి పోపులో. కంఫర్ట్ వాటర్లో బట్టలన్నీ జాడిచ్చేసానండి. గోడ పైన పెట్టేశాను. ఇంకా ఇవన్నీ ఇవి జాడిస్తే సరిపోతాయండి. ఇంక ఇవన్నీ ఆరేస్తాను ఇప్పుడు. ఇప్పుడు మార్నింగ్ స్కూల్ కాబట్టి పిల్లలు మధ్యాహ్నానికి ఇంటికి వస్తారండి. ఇంటికి వచ్చేసి భోంచేస్తారు. పాలు చేస్తున్నానండి. పాల్స్ చీరకి. చీర ఏదో నెట్ క్లాత్ మాదిరి ఉంది. ఉలువలండి ఇవి. ఉలువలలో రాళ్ళు ఉన్నాయేమో చూస్తూ ఉన్నానండి. ఉలువలలో రాళ్ళు చిన్న చిన్నవి ఉంటాయండి, అవి తీసి ఏరేయాలన్నమాట. చూడండి ఎంత సన్నగా తెల్లగా ఇసుక ఎట్లుందో. ఇవన్నీ ఏరానండి. ఇవన్నీ ఉన్నాయి గడ్డి విత్తనాలు, ఇవన్నీ ఇవన్నీ ఏరేసాను. ఉలువలండి వాటర్లో వేస్తున్నాను. నానతాయండి, వాటర్లో వేసి పెట్టాను ఉలువలు. చారు ఉడుకుతుందండి. ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం అవన్నీ సరిపోయినాయేమో పులుపు అన్నీ చూసుకొని వేసేసుకోవాలండి. అన్నీ సరిపోయినాయి పర్ఫెక్ట్గా. అంతేనండి, ఉలువ చారు రెడీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకొని దింపేసుకోవడమే అండి. ఉలువ చారు అన్నం అండి.
సూపర్గా ఉందండి ఉలవచారు. మీరు కూడా ట్రై చేసి చూడండి ఉలవచారు. ఈ డబ్బును మనం ఒక నిమిషంలో ఖర్చు చేయగలుగుతాము. ఇదే డబ్బుల్ని మనం ఒక నిమిషంలో సంపాదించగలుగుతామా? సంపాదించలేము. అందుకే మనము ఈ డబ్బును ఆచితూచి ఖర్చు పెట్టుకోవాలి. ఏది అవసరమో ఏది అనవసరమో ఆలోచించుకొని అవసరమైన దానిని మాత్రమే మనము ఖర్చు చేసుకోవాలి. అనవసరంగా ఖర్చు చేయకూడదు. కష్టపడే వారికే రూపాయి విలువ తెలుస్తుంది. కూర్చొని తినేవారికి రూపాయి విలువ తెలియదు. కష్టపడి చెమటోడ్చి సంపాదించిన వాడికి రూపాయి విలువ తెలుస్తుంది. కష్టపడకోకుండా కూర్చొని అమ్మా నాన్నలు పెద్దవాళ్ళు సంపాదించిన డబ్బును కూర్చొని తినేవారికి డబ్బు విలువ తెలియదు, కష్టం విలువ కూడా తెలియదు. Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. వాటర్ బాటిల్ అనమాట, స్టీల్ది వాటర్ బాటిల్ రెండు లీటర్లు మళ్ళీ మూడు లీటర్లు చాలా పెద్దగా ఉంది. ఆ బాటిల్కి బుట్ట వేయమన్నారనమాట, ఆ బాటిల్ సైజు. అందుకు అడుగు వేస్తున్నానండి. ఇంకా ఇక అల్లాలి. ఇదంతా పెద్దగా వచ్చేసింది అడుగు. చూడండి ఎంత పెద్దగా ఉందో వైరు. పొడవు రావాలి కదా, బాటిల్ సైజు పొడవు, అందుకు అడిగేసాను. ఇంకా అల్లాలండి ఇదంతా. ఆరెంజ్ అండ్ వంకాయ కలర్ అనమాట. ఇది కాంబినేషన్, కలర్ కాంబినేషన్ బాగుందా చూడండి. ఇంక ఇప్పుడు మొదలు పెట్టాను అల్లడం అనమాట. స్టీల్ వాటర్ బాటిల్ కండి బుట్ట అల్లుతున్నాను. స్టీల్ వాటర్ బాటిల్ ఐదు లీటర్ది అనుకుంటా. వాటర్ బాటిల్ ఐదు లీటర్లది పెద్దదనమాట. ఆ వాటర్ బాటిల్కి వైర్ బుట్ట అల్లుతున్నాను. ఆర్డర్ చెప్పారనమాట వాటర్ బాటిల్కి అల్లమనేసి. కలర్ కాంబినేషన్ బాగుందా అండి? పర్పుల్ కలర్ ఆరెంజ్ కలర్ అనమాట కాంబినేషన్ అల్లుతున్నాను వాటర్ బాటిల్కి. అడుగు అయిపోయింది, ఇప్పుడే స్టార్టింగ్ చేశాను అల్లడము. పైకి అల్లుకుంటూ పోవాలండి.